రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఈరోజు meleena seeds వారి మిర్చి విత్తనాలు వేసినటువంటి రైతు గారి చేలో ఉన్నామండి. ఈ విత్తనం ఎలా ఉంది ఏంటి మొత్తం మా రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్నా, మీ పేరు?
నా పేరు వెంకటనారాయణ, అక్కపాలెం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా.
అన్నా, మీరు వేసిన విత్తనాల పేరేంటన్నా?
meleena seeds వారి నూట డెబ్బై ఏడు సీత.
meleena seeds వారి sita నూట డెబ్బై ఏడు రకం వేశారు.
అవును,
ఎక్కడ తెచ్చుకున్నారన్నా మీరు విత్తనాలు?
వినుకొండ జయలక్ష్మి షాపులో తీసుకొచ్చా.
వినుకొండ జయలక్ష్మి seeds లో తెచ్చుకున్నారు.
అవును అవును.
ప్రకాష్ రెడ్డి గారి షాపులో తెచ్చుకున్నారు. మీరు తెచ్చుకున్న తర్వాత విత్తనం వేశారు కదా, ఎలా ఉందన్న మీకు విత్తనం?
విత్తనం పర్లేదు, వేసుకోదగ్గ విత్తనమేను. దిగుబడి కానీ వేసుకున్నందుకు బాగానే వచ్చింది. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వచ్చింది. తాలు కానీ తక్కువగానే ఉంది, సైజు కానీ పర్లేదు, బాగానే ఉంది.
ఈ సంవత్సరం తెగుళ్ళు వచ్చేసరికి బాగా ఎక్కువగా ఉన్నాయి కన్నా, మీకు ఎలా ఉంది విత్తనం? తెగుళ్ళు
తెగుళ్ళు కానీ తట్టుకుంటుంది, మల్లికి వాటికి కానీ తట్టుకోదు, బాగానే ఉంటుంది.
నల్లికి తెగుళ్ళకి తట్టుకుంది, కాసింది. మీరు ఎంతవరకు కాసింది అనుకుంటారు ఒకసారి చూపించండి.
బాగానే బాగానే కాసింది.
చూడండి, కలర్ చాలా బాగుంది, కాయ సైజు చాలా బాగుంది కదన్నా.
చూడండి, పర్లేదు. సైజు కానీ పర్లేదు,
నీకు మామూలు తేజాలో ఇంత చిక్కదనం రాదు కదా, నీకు నీకు మామూలు తేజాలు అయితే చిక్కదనం ఇంత చిక్కదనం అసలు రాదు.
బాగానే ఉంది, పర్లేదు.
కాయ సైజు కానీ కలరు చూడండి, తెల్ల కాయ కూడా లేదు ఎక్కడైనా సరే.
వచ్చాను.
కాయ సైజు కానీ బాగుంది, చాలా బాగుంది. మీ ఊర్లో ఎవరైనా వేసారన్న ఇంకా విత్తనం ఇట్లా?
వేసారన్న, ఒక పది మంది దానికి సీత వేశారు.
పది మంది దాకా వేశారు.
మెయిన్ వాళ్ళ seeds అయితే ఒక యాభై శాతం వరకు ఊరి మీద వేశారు.
మీకు ఇది ఎలా తెలిసింది విత్తనం?
ఈ విత్తనం అనేది పోయిన సంవత్సరం jamuna వన్ వన్ సిక్స్ వేశారు. మేము వాళ్ళని అడిగి తెలుసుకుంటే ఈ సీత అనేది కొత్తగా వచ్చినది, సీడు బాగుంటుంది అంటే వేసాను. వేసినందుకు నాకు కానీ సాటిస్ఫై బాగానే ఉంది, బాగానే దిగుబడి వచ్చింది, పర్లే బాగానే కాసింది.
మీకు కాయ కోత కూలి కోయటానికి ఎలా ఉంది కాయ?
కోత కూలీలు కానీ అంటే ఒక పది మంది ఒక కింట కోస్తారనుకుంటున్నా.
కాయ తెగటం తెగుబడి బాగుంది ముందు కదా, తెంచుకోవటం కాయ తెంచటం బాగుంది.
దిగుబడి పర్లేదు, పర్లేదు, బాగానే ఉంది.
కాయ నీకు కాయ తెంచితే పట్టు నొరక తెగిపోతుంది.
చూడండి, బాగానే కాసింది,
బా చాలా బాగుంది రంగు మాత్రం, కాయ సైజు బాగుంది.
పర్లేదు. సరే,
నీకు కింద దాకా కూడా ఏమన్నా తాలుగా అంటే అసలు లేదు కదా,
తాళ్ళు తక్కువేను.
తాలు శాతం తక్కువ. కాయలు చూడండి, చిక్కదనం చాలా బాగుంది. అయితే చిక్కదనం మాత్రం. మీరు తేజాలు వేస్తున్నారు, ఎన్నాళ్ళు చేస్తున్నారు కదా, ఇట్లాంటి ఇంత చిక్కదనం తేజాలు చూసారన్న మీరు?
చిక్కదనం చూడలేదు, ఇదే బాగా కాసింది.
ఈ తేజాలు చిక్కదనం బాగుంది, మామూలు తేజాల మీద చిక్కదనం చాలా బాగుంది కదా.
చిక్కదనం బాగుంది, పర్లేదు.
ఇంత చిక్కదనం teja రావటం ఇది
చాలా మంచి విత్తనం ఇది, రైతుకి న్యాయం జరిగేది వేసుకున్నా కానీ.
మీకు ఇది వేసుకున్నప్పుడు కొంచెం నీళ్ళు ఏదైనా తక్కువ వచ్చినప్పుడు కూడా కొంచెం కాపు తొందరగా కాపు పడింది కదా, కాపు తొందరగా పడి
నీళ్ళు ఎద్దడిగానే తట్టుకుంటే పర్లేదు, తక్కువైనా ఎక్కువైనా అడ్జస్ట్మెంట్ కవర్ చేసుకుంటాం.
కాయ కోపిస్తున్నారా?
కోపిస్తున్నామండి. ఈ రోజు నుంచి కోత కానీ మొదలు పెట్టాము, కోస్తూనే ఉన్నారు. అది పక్క నుంచి కోస్తున్నారు, అది అక్కడ.
చూడండి చేను చూడండి ఎలా ఉందో, ఎటువంటి తెగులు కూడా లేదండి, చేలు చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు meleena seeds వారి విత్తనాలు వేసుకోవాలని.
రైతులకి ఏం చెప్పదలుచుకున్నారన్న? మీరు విత్తనం వేశారు కదా, మీకు హ్యాపీ అని కదా, మీ చేను చూస్తున్నారు జనాలు.
నాకైతే యాభై సాటిస్ఫై బాగానే ఉంది. రైతు సోదరులు వేసుకోదగ్గ విత్తనమేను, వేసుకోవచ్చు, వేసుకున్నా న్యాయం జరిగిద్ది.
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. teja అయితే పర్లేదు, సీడు పర్లే బాగానే వచ్చింది.
చేను మొత్తం అయిపోయేలాకి ఎంత వచ్చింది అనుకున్నారు దిగుబడి?
దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై ఖచ్చితంగా వచ్చింది.
ముప్పై ఐదు నెలలు ఖచ్చితంగా వచ్చింది. కొంచెం నీళ్ళు కొంచెం తక్కువ ఉన్నా కానీ ఈ వెరైటీ వేసుకున్న వాళ్ళు చాలా బాగుంటుంది కదా.
ఖచ్చితంగా బాగుంది, పర్లేదు,
నీళ్ళు ఎందుకంటే కొంచెం త్వరగా పడే కాపు కాబట్టి నీళ్ళు తక్కువైనా చూడండి కాయ సైజు ఇది ఎలా ఉందో చూడండి, కాపు చాలా బాగుంది.
బాగానే ఉంది, పర్లేదు పర్లేదు, సైజు కానీ బాగానే ఉంది, పర్లేదు.
మంచి రంగు చూడండి, రంగు మాత్రం చాలా బాగుంది. మీరు కంపెనీ వాళ్ళకి ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
ఏదో వాళ్ళు ఇచ్చినందుకు నాకు కానీ చాలా సంతోషం. మంచి విత్తనం ఇచ్చినారు. జయలక్ష్మి seeds వారు వినకొండలో ఇది కొత్తగా వచ్చినది, బాగుంటుంది, వేసుకోండి, పర్లేదు, నెంబర్ వన్ teja quality కానీ కరెక్ట్గా ఉంటుంది అని చెప్పారు. వాళ్ళ మీద నమ్మకంతో నేను వేసుకున్నాను. పర్లేదు, నాకు కానీ దేవుడి దయ వల్ల బాగానే కాసింది, నాకు కానీ హ్యాపీ.
ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు చెప్పండి.
ప్రతి ఒక్కరు అయితే వేసుకోవచ్చు.